ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచవ్యాప్తంగా చూస్తే పిల్లలు పుట్టడం తగ్గిపోయింది కాబట్టి యూత్ అనే సంఖ్య బాగా తగ్గిపోతుంది అన్ని దేశాల్లో. వైద్యశాస్త్రం బాగా అభివృద్ధి చెందటం వల్ల మందులు, హాస్పిటల్స్, వైద్య చికిత్సలు బాగా కొత్తవి రావటం వల్ల రోగాలు వచ్చిన వారిని కూడా చనిపోనివ్వకుండా ఉపశమనం కలిగిస్తూ ఎక్కువ కాలం జీవించేటట్టు ఆ వైద్యశాస్త్రాలు ఉపయోగపడుతున్నాయి. దీనితో అన్ని దేశాల్లోనూ యూత్ తగ్గిపోతున్నారు, ముసలివారి సంఖ్య బాగా పెరిగిపోతుంది. మరి అరవై ఏళ్ళు పైబడిన వారంటే ముసలివారి కింద లెక్కేస్తారు కదా. ఈ అరవై ఏళ్ళు పైబడిన వారికి ఒక పెద్ద సమస్య వస్తుంది, అదే అల్జీమర్స్, మతిమరుపు సమస్య. జ్ఞాపక శక్తి తగ్గిపోవటము, ఆలోచనలు సరిగా చేయలేకపోవటము, నిర్ణయాత్మకమైన విషయాల్లో కొన్ని లోటుపాట్లు రావటము, వాళ్ళ జీవనశైలిలో ప్రభావం పడటము, ఇవన్నీ మెదడులో మార్పులు రావటం అనేది ప్రధానంగా జరుగుతున్నది. ఈ అల్జీమర్ సమస్యకి వైద్యం లేదు, మందులు లేవు. కాబట్టి దీన్ని గనక కంట్రోల్ చేయకపోతే ఇంకొక పాతిక సంవత్సరాల్లో మూడొంతుల మంది జనాభా ప్రపంచవ్యాప్తంగా ఈ మతిమరుపు సమస్య, కాస్త నరాల వ్యవస్థ సరిగా పనిచేయకపోవటము, ఆలోచన శక్తి తగ్గి తగ్గిపోవటము, జీవనశైలిలో బ్రెయిన్ సరిగా పనిచేయకొచ్చే మార్పులు, నిర్ణయాలు సరిగా తీసుకోలేకపోవటము, కాన్సన్ట్రేషన్ ఇట్లాంటివన్నీ ఎఫెక్ట్ అవ్వటం అనేది ప్రపంచ సమస్యగా ఇది కాబోతుంది అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు హెచ్చరించారు. మరి దీనికి పరిష్కారాలు వైద్యశాస్త్రంలో లేవు కాబట్టి చాలామంది దీన్ని తగ్గించడానికి ఏమన్నా ఉంటాయా జీవనశైలిలో మార్పులు అనే ప్రయత్నంలో భాగంగా ఉపవాసము, ఫాస్టింగ్, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఈ రెండు ఈ అల్జీమర్స్ వ్యాధిని పూర్తిగా అడ్డుకట్ట వేయటానికి ఉపయోగపడుతున్నాయి అని పరిశోధనల ద్వారా రుజువు చేయటం జరిగింది. అంటే మందులు లేని వైద్యశాస్త్రాల్లో ఇతర పరిష్కారాలు లేని దానికి ప్రకృతి వైద్య విధానములో ఉండే ఉపవాసము, మరి ద్విభుక్తము, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, పదహారు గంటల నోటికి తాళం వేసి ఎనిమిది గంటల్లోపు ఆహారం తీసుకోవటం, ఈ రెండు అద్భుతంగా పనికొస్తున్నాయని దక్షిణాఫ్రికా కంట్రీలో యూనివర్సిటీ ఆఫ్ the state అనేవారు ఎలుకల పైన వాటి మెదడు కణాల్లో వచ్చే మార్పుల్ని, ఈ అల్జీమర్స్ వ్యాధికి కారణమయ్యే దాన్ని గమనించడం జరిగింది. వాటికి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ద్వారా ఆ డ్యామేజ్ అంతటిని తగ్గించి ఎలుకల్లో మళ్ళీ మెదడు కణాలు నరాలన్నీ నార్మల్ అవ్వటం అనేది క్లియర్ ఎవిడెన్స్తో కూడా ప్రూవ్ చేయటం జరిగిందనమాట. అందుకని ఇప్పుడు వరల్డ్ వైడ్గా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఎంత గొప్పదో, ఫాస్టింగ్ ఎంత గొప్పదో, ముసలివారికి పెద్ద వయసు వారికి అప్పుడప్పుడు ఇట్లాంటివి చేయటం వల్ల మతిమరుపు అనేది పూర్తిగా తగ్గుతున్నది, మెదడు కణాలు క్షీణత అనేది బ్రహ్మాండంగా అరికట్టడానికి ఇవి రెండు ఉపయోగపడుతున్నాయని సైంటిఫిక్గా రుజువైందనమాట.
ఈ విషయాలన్నీ తెలుసుకోవటానికి అసలు పెద్ద వయసు వారికి మతిమరుపు ఎందుకు వస్తున్నది? అదే మన ఋషులు నూట నలభై నూట ముప్పై ఏళ్ళు పైన బ్రతికారు కదా, మరి వాళ్ళకెందుకు మతిమరుపు రాలేదు? వాళ్ళు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఎన్నో వేల సంవత్సరాల క్రితమే చేయటం మొదలుపెట్టారు. ఏకభుక్తే సదాయోగి, రోజు ఒక్కసారి తిని ఇతర సమయాల్లో ఎక్కడ ఐదారు గంటలు జీర్ణకోశంలో ఆహారం ఉండదు, పద్దెనిమిది గంటలు నోటికి తాళం, అంటే ఇంకేం ముట్టుకోరనమాట. పొట్టా ప్రేగులకు విశ్రాంతి, పద్దెనిమిది గంటల రిపేరు క్లీనింగ్ వాళ్ళలో జరిగేది. మరి వీక్లీ వన్స్ ఉపవాసం మన ఆచారాల్లో ఉంది కదా, పగలే తిని రాత్రికి రెస్ట్ ఇవ్వటం అనేది ఆచారాల్లో ఉంది కదా. ఇవన్నీ మన ఋషులు ఇచ్చిన విజ్ఞానం. అవి ఇప్పుడు ఇతర దేశస్తులందరూ అవి ప్రూవ్ చేస్తున్నారు. ఏం మార్పులు వస్తాయి మెదడు కణాల్లో ముసలివార్లంటే, మన మెదడు కణాల్లో అమలాయిడ్ బీటా అనే ప్రోటీన్ అనేది కణాల అభివృద్ధికి, కణాల రిపేర్కి, మెదడు కణాలు చురుగ్గా పనిచేయటానికి ఇది అవసరం. ఈ ప్రోటీన్ అనేది అమలాయిడ్ బీటా. ఈ అమలాయిడ్ బీటా అనే ప్రోటీన్ కొందరిలో అవసరానికి మించి ఎక్కువ తయారవటము, ఇది వయసు పైబడే కొద్దీ ఈ అమలాయిడ్ బీటా అనేది పనిచేయకుండా అయిపోతున్నదట, నిరుపయోగంగా మారిపోతున్నదట. ఇది పనిచేయకపోతే మెదడు కణాల రిపేర్కి, పనితీరుకి, ఇట్లాంటి వాటికి రిపేర్లకి అది అవసరం. అది పని చేయట్లా, పని చేయట్లేదు కాబట్టి పనిచేయని అమలాయిడ్ బీటా ప్రోటీన్ అనేది మెదడు కణాల్లో పోగైపోతున్నది అనమాట. ఇది ఎక్కువగా మెదడు కణాల్లో పోగవటం వల్ల మెదడు కణాల్లో క్షీణత మొదలవుతున్నది. మెదడు కణాలు క్షీణించి చనిపోవటము, అవి ఉన్నా సరిగా పనిచేయకుండా అయిపోవటము, ఇట్లా ఇట్లా రావటం వల్ల మతిమరుపు అనేది ప్రధానంగా వస్తున్నది అని సైంటిస్టులు ఎప్పుడో తెలుసుకున్న విషయం అనమాట. ఈ అమలాయిడ్ బీటాని ఎలా తగ్గించాలనేది మందులు లేవు కాబట్టి దాన్ని పక్కన పడేశారు. ఇప్పుడు ఈ సమస్య బాగా తీవ్రతరం అవుతుంది, ప్రపంచ సమస్యగా మారబోతుంది కాబట్టి కొంతమంది పరిశోధనలు దీనివైపు మొదలుపెట్టి ఫాస్టింగ్, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఇలాంటి అద్భుతంగా పనికొస్తున్నాయని రుజువు చేశారు. వాళ్ళ పరిశోధనలో ఏం తేలింది, వీటి వల్ల ఎందుకు తగ్గుతుంది అంటున్నారంటే, ఎప్పుడైతే మనము ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తామో, అంటే ఉదయం తొమ్మిది పది గంటల నుంచి సాయంకాలం ఐదారు గంటల లోపు తినేస్తాం, రెండు సార్లు ఎయిట్ అవర్స్ లోపు టూ టైమ్స్ తినేస్తాం, పదహారు గంటలు నోటికి తాళం వేస్తాం. ఇప్పుడు నేను ఇది ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఇదే పద్ధతి నేను ఫాలో అవుతుంటా. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మన పూర్వీకులు శ్రమ చేయని నీడపట్టును కూర్చునే వాళ్ళందరూ రెండుసార్లే తినేవారండి. ఇది ఆచారాల్లో మన ఋషులు ఎప్పుడో పెట్టారు, దీనివల్ల ఆరోగ్యానికి చాలా మంచిది అని. అది ఇప్పుడు ఇతర దేశస్తులకి ఐదు పది ఏళ్ళ నుంచి తెలిసింది. ఇప్పుడు దీని మీద ఎక్కువ ఎక్కువ కంట్రీస్ వారు ఫాలో అవటం, దాని మీద పరిశోధనలు ఎక్కువ జరగటం వల్ల చాలా అద్భుతమైన వాస్తవాలు దీని వెనక ఉన్నవి వస్తున్నాయన్నమాట.
ఇలా చేస్తే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు. అలాగే ఏకభుక్తం చేయటం అంటే పద్దెనిమిది గంటలు ఇక నోటికి తాళం వేసేయటం. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఒక రకం, పదహారు గంటలు నోటికి తాళం వేయటం. పొట్ట పదహారు గంటలు ఖాళీ ఉంటుంది కాబట్టి దగ్గర దగ్గర డైజెషన్ పన్నెండు గంటల పొట్టకు సెలవు వస్తుంది కాబట్టి ట్వెల్వ్ అవర్స్ రిపేరు క్లీనింగ్ తెల్లవార్లు జరుగుతుంది. అదే ఏకభుక్తం చేస్తే ఒకసారి తింటాం కాబట్టి డైజెషన్ ఆరు గంటలు పోయినా రిపేరు క్లీనింగ్ అనేది ఎయిటీన్ అవర్స్ జరుగుతుంది. ద్విభుక్తం చేస్తే ట్వెల్వ్ అవర్స్ రిపేరు క్లీనింగ్, ఏకభుక్తం చేస్తే పద్దెనిమిది గంటల రిపేరు క్లీనింగ్. ఉపవాసం చేయటం అంటే ఇరవై నాలుగు గంటలు జీర్ణకోశానికి సెలవు కాబట్టి ఇరవై నాలుగు గంటల రిపేరు క్లీనింగ్ జరుగుతుంది. అందుకని ఫాస్టింగ్, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఈ రిపేరు క్లీనింగ్కి బాడీకి టైం ఎక్కువ ఉంటున్నది. ఇక ఆటోఫాగి మెకానిజం నైట్ టైం పనిచేస్తుంది. పొట్ట ఖాళీగా ఉన్నంతసేపు పన్నెండు గంటలు, పద్దెనిమిది గంటలు, అట్లాగే ఇరవై నాలుగు గంటలు ఆటోఫాగి మూడు మెకానిజంలో యాక్టివేట్ అవుతుంది. అప్పుడేమవుతుంది, ఈ మెదడు కణాల్లో లేకపోతే నరాల కణాల్లో పోగైన పని చేయకుండా పేరుకుపోయిన అమలాయిడ్ బీటా ప్రోటీన్ని తెల్లవార్లు రిపేర్ చేసేసి క్లీన్ చేసేస్తున్నది. ఆ పేరుకుపోయిన దాన్ని పని చేయకుండా ఎక్సర్సైజ్ నిలవుండి కణజాలంలో పేరుకున్న Brain cells క్షీణతకి, Brain cells నశించడానికి కారణమయ్యే అమలాయిడ్ బీటా ప్రోటీన్ని ప్రతి సెల్ తన తాను రిపేర్ చేసేసుకున్న పేరుకున్న దాన్ని తొలగించేసేయటం, సరైన మోతాదులో అమలాయిడ్ బీటాని ఉత్పత్తి అయ్యేటట్టు చేసుకోవటం, ఉత్పత్తి అయిన ప్రోటీన్ కూడా సరిగా పనిచేసేటట్టు చేయటం ఆటోఫాగిలో జరుగుతున్నది. అందుకని ఎలుకల్లో మెదడు కణాల క్షీణత బాగా కంట్రోల్ అయింది, అమలాయిడ్ బీటా నిరుపయోగంగా మారటం కూడా తగ్గింది, బాగా ఉపయోగపడుతున్నదని పరిశోధనలో తేలిందనమాట. అంటే మన శరీరానికి ఉన్న గొప్ప గుణం ఏంటంటే తనంతట తాను రిపేర్ చేయగలదు, తనంతట తాను క్లీన్ చేయగలదు. ఈ auto repairing, auto cleaning mechanism పొట్ట ఖాళీగా ఉన్నప్పుడే పనిచేస్తుంది. మనకి ఈ రోజుల్లో తినటం బాగా ఇష్టం కాబట్టి, రుచులంటే బాగా కోరిక కాబట్టి పగలు రాత్రి భేదం లేకుండా తింటూ ఇరవై నాలుగు గంటలు పొట్టలో ఫుడ్ ఉంచితే మరి రిపేరు, క్లీనింగ్, ఆటోఫాగి మెకానిజం పడుకుంటుంది. ఈ అమలాయిడ్ బీటా ప్రోటీన్లు పేరుకుపోతాయి. యాభై అరవై ఏళ్ళు వచ్చేసరికి మన ఎఫిషియన్సీ సగానికి సగం డౌన్ అయిపోతుంది. అందుకని ఇప్పటికైనా ఆలోచించండి, పగలే తినటము, రాత్రికి రెస్ట్ ఇవ్వటము, రోజుకు రెండు సార్లే పగలు తినేసి. ఇక రెండవది, వారములో ఒక్కరోజన్నా ఏకభుక్తం ఉండండి. మూడవది, వారానికి ఒక్కరోజు ఉపవాసం చేయండి. ఈ మూడు ఎట్లా చేయొచ్చు అనేది నేను చెప్తాను.
సోమవారం ఉపవాసం చేయండి, మంగళవారం ఏకభుక్తం ఉండండి, ఇది మంచిది. బుధవారం నుంచి మళ్ళా శనివారం వరకు పగటిపూట రోజు రెండు సార్లు అయితే తినండి, ఉదయం తొమ్మిది పది గంటల నుంచి సాయంకాలం ఆరు లోపు. ఇవి ఇలాంటి ఆహారాలు తీసుకుంటే నైట్ అంతా రెస్ట్లో మీ బాడీలో కణాలన్నింటినీ క్లీన్ చేసుకోవటమే కాదు, మెదడు కణాలు చక్కగా క్లీన్ అయిపోయి ఆ వేస్ట్ ప్రోటీన్ అమలాయిడ్ బీటాని తొలగించేసి Brain cells ని రక్షించే పని ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, ఫాస్టింగ్ ఈ రెండు చేయగలుగుతాయి. కాబట్టి చక్కగా ఇప్పటి నుంచైనా వాటి పట్ల మనం సైంటిఫిక్గా రుజువైన వాస్తవాలు కాబట్టి ఆలోచించి ఆచరణలో పెడదాం. పిల్లలకు ముందు నుంచి ఇలాంటి అలవాట్లు నేర్పిద్దామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.